Audio Jungle. Audio Jungle.
Krishna మండలంలో బీఆర్ఎస్ కార్యకర్తల సన్నాహక సమావేశం. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని కృష్ణ మండలం హిందూపూర్ గ్రామంలో కృష్ణ, మాగనూర్ మండలాల బీఆర్ఎస్ కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. మహబూబ్ నగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మక్తల్, నారాయణపేట, జడ్చర్ల మాజీ ఎమ్మెల్యేలు చిట్టెం రామ్మోహన్ రెడ్డి, ఎస్ రాజేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి మరియు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కార్యకర్తల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కల్వకుర్తి, గద్వాల్ నేతలను కాకుండా మహబూబ్ నగర్ బీఆర్ఎస్ అభ్యర్థి స్థానిక నేత మన్నె శ్రీనివాస్ రెడ్డిని గెలిపించాలని, మాయమాటలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిందని, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డిని గెలిపిస్తే మన మహబూబ్ నగర్ పరిధిలోని ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిచినట్టేనని, భవిష్యత్తులో మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని, కార్యకర్తలు తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దని, పిలిస్తే పలికే నాయకులు బీఆర్ఎస్ నాయకులని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో నన్ను బీఆర్ఎస్ ఎంపీగా ప్రజలు గెలిపించారని, కష్టకాలంలో కేసీఆర్ వెంట నడవాలని, చిన్న చిన్న పొరపాట్ల వల్ల బీఆర్ఎస్ ఓడిపోయిందని, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాడని, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులు కష్టపడి పనిచేసే పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
దయచేసి మీరు ఒక్కటి ఆలోచన చేయండి. ముగ్గురు అభ్యర్థులు, ఇటు స్థానికులు, స్థానికంగా సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, ఎంపీటీసీగా అన్ని పనులు చేస్తూ చేస్తూ కష్టపడి ఎంపీ వచ్చిన వ్యక్తి. కనుక మనం స్థానికంగా మనం ఓటేసుకుంటే మన లాభం ఉంటుంది. కనీసం ఎంపీ గెలిస్తే ఎంపీ గెలిస్తే మళ్ళీ ఏడు మంది ఎంపీలు గెలిచినట్టు వాళ్ళందరూ. కనుక దయచేసి ఇప్పుడు తొందరపడి అటు ఇటు పోకండి. మనం అందరం ఉన్నాం, మీరందరూ మీకు అండగా ఉంటాం. పిలిస్తే పలుకుతాం. మీరు తొందరపడి అది చేద్దాం, ధైర్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ.
తెలంగాణ ప్రభుత్వము కేసీఆర్ గారి యొక్క మార్గదర్శకత్వంలో మనం ఈరోజు అభివృద్ధి చెందమా చెందలేదా అని మనమందరం ఆలోచించాలి. తెలంగాణ ప్రజలంతా ఆలోచించాలి. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈరోజు ప్రభుత్వం ఓడిపోవడం జరిగింది. కాంగ్రెస్ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆరు హామీలు ఇచ్చింది. ఒక్క హామీ అయినా కరెక్ట్గా ఇంప్లిమెంట్ ప్రజలకు అందజేసిందా? ఒక ఆలోచన చేసుకోండి. అదే రైతు బంధు విషయం ఒకటి విషయం మాట్లాడాలి మనం. పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ఎకరాలు ఇస్తానని చెప్పిండు. ఏమి ఇస్తాడు? అదే ఐదు వేలు ఇప్పటి వరకు కొంతమందికి వేసిండు, కొంతమందికి వేయలేదు. అదే ఐదు ఎకరాలు ఒకటే కొంతమందికి వేసిండు, కొంతమందికి వేయలేదు. ఖచ్చితంగా బీఆర్ ప్రభుత్వమే ఖచ్చితంగా వస్తుంది.